నమస్తే, MTV Telugu digital media. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండి నియోజకవర్గం ఇవాళ రసాబసాగా మారే పరిస్థితి ఏర్పడింది. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఉండి నియోజకవర్గంలో మంతెన రామరాజు గారిని సిట్టింగ్ ఎమ్మెల్యే అభ్యర్థికి మళ్ళీ రెండోసారి పోటీ చేసే అవకాశం కల్పించారు. ఉండి నియోజకవర్గం టీడీపీకి కంచుకోట. మరి అక్కడ మాజీ ఎమ్మెల్యేగా ఉన్న రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచిన కలపూడి శివ గారికి టికెట్ ఇవ్వకుండా మంతెన రామరాజు గారు టికెట్ ఇచ్చారు. రెండు రోజుల క్రితం పాలకొల్లులో రఘురామ కృష్ణరాజు గారు టీడీపీలో జాయిన్ అయ్యారు. మరి రఘురామ కృష్ణరాజు గారికి టీడీపీలో ఎక్కడ స్పేస్ ఉంది? ఎమ్మెల్యేనా ఎంపీనా? అంటే ఎమ్మెల్యేకి ఎంపీకి డోర్లు క్లోజ్ అయిపోయాయి. నర్సాపురం ఎంపీకి బీజేపీ అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారిని బీజేపీ అధిష్టానం ప్రకటించింది. ఆయన ఆల్రెడీ ప్రచారం చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు రఘురామ కృష్ణరాజు గారి పరిస్థితి ఎక్కడ, ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తారంటే ఉండి నుండి రఘురామ కృష్ణరాజు గారిని పోటీలో దించుతారని చెప్పి ఒక ప్రచారం విస్తృతంగా జరిగింది. మరి నేను చంద్రబాబు నాయుడు గారు పాలకొల్లులో ఉన్నప్పుడు ఉండి నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థి మంతెన రామరాజు అనుచర వర్గం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు కాన్వాయ్ని అడ్డుకుని ఘరవ్ చేశారు, ధర్నా చేశారు, నినాదాలు చేశారు. ఉండి టికెట్ రామరాజు గారికి కంటిన్యూ చేయాలి, రఘురామ కృష్ణరాజు గారికి ఇస్తే ఒప్పుకోము అని వ్యతిరేకిస్తూ నినాదాలు చేశారు. మరి ఈ నేపథ్యంలో అత్యవసరంగా రఘురామ కృష్ణరాజు గారు నిన్న సాయంత్రం ఐదు గంటలకి భీమవరంలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఉండి నియోజకవర్గంలో టిక్కెట్టు నాకు కన్ఫర్మ్ చేయలేదు, అధిష్టానం అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు ఇంకా నాకైతే చెప్పలేదని కుండబద్దలు కొట్టి చెప్పాడు రఘురామ కృష్ణరాజు గారు. దీన్ని బట్టి చూస్తే ఉండి నియోజకవర్గం ప్రస్తుతానికి మంతెన రామరాజే టీడీపీ అభ్యర్థిగా ఉండే అవకాశం ఉంది. రఘురామ కృష్ణరాజుని మరి ఉండిలో పెడతారా, లేదంటే విజయనగరం జిల్లాలో మరో కాన్స్టిట్యున్సీ మీద దృష్టి పెట్టారు అక్కడ పెడతారా, లేదంటే అనపర్త. అసలు రఘురామ కృష్ణరాజుని ఏం చేయాలని పార్టీలో చేర్చుకుంటారు చంద్రబాబు గారు. ఇప్పటికే పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ టికెట్లు ఇచ్చారు, పోటీలో ఉన్నారు, ప్రచారం చేసుకుంటున్నారు. మరి రఘురామ కృష్ణరాజు గారి గురించి ఏ నియోజకవర్గాన్ని టీడీపీ ఇవ్వాలనుకుంటుంది? అక్కడ స్థానికంగా ఉన్న టీడీపీ నాయకత్వం రఘురామ కృష్ణరాజు గారి పేరు చెబితేనే వ్యతిరేకించే పరిస్థితి. ఇది ఒక చంద్రబాబు నాయుడు గారికి సంకట పరిస్థితి ఏర్పడింది. కానీ రాజకీయాల కోసం ఎదుటి పార్టీని ఇబ్బంది పెట్టాలంటే చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి రకాలు రాజకీయాలు చేయడంలో చంద్రబాబు నాయుడు గారు దిట్ట.
ప్రత్యర్థి పార్టీకి ముచ్చోట్లు పట్టించాలని ప్రయత్నం చేస్తే, మరి అదే తెలుగుదేశం పార్టీలోనే చంద్రబాబు నాయుడు గారికి ముచ్చెమటలు పెట్టే పరిస్థితి రఘురామ కృష్ణరాజు గారి ద్వారా కనిపిస్తుంది. మరి ఇవాళ రేపట్లో రఘురామ కృష్ణరాజు గారు చెప్తున్నారు, రెండు మూడు రోజుల్లోనే నా సీటు ఎక్కడైనా ప్రకటించే అవకాశం ఉంది అంటున్నాడు. రెండు రోజుల్లో రఘురామ కృష్ణరాజు గారు ఏ అసెంబ్లీ స్థానం నుండి పోటీ చేస్తారు? అన్ని అసెంబ్లీ స్థానాల్లో నూట నలభై ఐదు అసెంబ్లీ స్థానాల్లో టీడీపీ అభ్యర్థులు పోటీలో ఉన్నారు, టిక్కెట్లు ప్రకటించారు. ఎవరిని క్యాన్సిల్ ఎవరి టికెట్ క్యాన్సిల్ చేసి రఘురామ కృష్ణరాజుకి ఇస్తారు? మళ్ళీ అక్కడ కొత్త కుంపటి స్టార్ట్ అవుతుంది, టీడీపీలో వర్గ విభేదాలు స్టార్ట్ అవుతాయి, మళ్ళీ వ్యతిరేక భవనాలు, ఒక సునామీలాగా టీడీపీలో ఏర్పడే పరిస్థితి ఏర్పడింది. ఈ రఘురామ కృష్ణరాజుని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఏం చేయదలుచుకున్నారు, ఏ ఏ ఆలోచన చేసి పార్టీలో చేర్చుకున్నారు, ఎక్కడ టికెట్ ఇవ్వాలని? రఘురామ కృష్ణరాజు గారు అయితే ఎక్కడ చోట ఖచ్చితంగా ఎన్నికల బరిలో ఉంటానని చెప్పి కరాఖండిగా చెప్తున్నాడు. మరి తెలుగుదేశం పార్టీలో ఒక రఘురామ కృష్ణరాజు గారికి, రఘురామ కృష్ణరాజు గారు తెలుగుదేశం పార్టీకి మంచి మంచి జరుగుతుందా? ఉన్న పార్టీలో లొకలొకలు ఏర్పడి గందరగోళం ఏర్పడుతుందా? చంద్రబాబు గారే ఒక స్టేబుల్ నిర్ణయం తీసుకోవడంలో గందరగోళంలో ఉన్నారా? మరి రఘురామ కృష్ణరాజు గారు వైఖరి చూస్తే చంద్రబాబు నాయుడు గారు కూడా గందరగోళమైన పరిస్థితులు ఉన్నట్టు దీన్ని బట్టి స్పష్టమవుతుంది. మరి రెండు రోజుల్లో రఘురామ కృష్ణరాజు గారి రాజకీయ భవిష్యత్తు ఏంటో చంద్రబాబు గారు ఎలా నిర్ణయిస్తారో చూద్దాం. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.